పట్టణ ప్రజలారా, CPIML new democracy ఆధ్వర్యంలో ఈ తుఫాను మూలంగా నష్టపోయినటువంటి ప్రాంతాన్ని మొత్తం కూడా పరిశీలన చేశాం. మా పరిశీలనలో తేలింది ఏమిటంటే, దీనికి ప్రకృతి వైపరీత్యాల కారణం కాదు, ప్రభుత్వం వైఫల్యం చెందింది. ప్రభుత్వం ముందు చూపుతోటి తగినటువంటి ఒక చర్యలు చేపట్టినట్టయితే ఇన్ని కోట్లాది రూపాయల నష్టం అనేటువంటిది జరిగి ఉండేది కాదు, ప్రాణ నష్టం అనేటువంటిది జరిగి ఉండేటువంటిది కాదు. అందుకోసం దీనికి బాధ్యత ప్రభుత్వం, ముఖ్యంగా జిల్లాలో ఉండేటువంటి ముగ్గురు మంత్రులు బాధ్యత వహించాలని చెప్పి మేము CPIML new డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే వీరిని ఆర్థికంగా ఆదుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇట్లాంటి ఒక చర్యలు చేపట్టకుండా నిమ్మకి నీరెత్తినట్టుగా, అంటి ముట్టనట్టుగా వ్యవహరించేటువంటి ఒక ప్రభుత్వ వైఖరి ఏదైతుందో ఈ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ కరకట్టని కట్టిస్తామని చెప్పి గత ప్రభుత్వాలు చర్యలు చేపట్టి నిధులు కేటాయించిన తర్వాత ఆ పనులని ఈ ప్రభుత్వాలు ఎందుకు పూర్తి చేయలేకపోయినాయి? అది పూర్తి కాకపోవటం మూలాన్నే ఇక్కడ ఇంతమంది ప్రజానీకం నష్టపోటేందుకు దారి తీసిందని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకోసం ఇప్పటికైనా చర్యలు చేపట్టమని చెప్పి కోరుతున్నాం. లేని ఎడల ఈ జిల్లాలో ఉండేటువంటి ఒక రాజకీయ పార్టీలన్నింటినీ ఐక్యం చేసి ప్రజలందరినీ ఒక దగ్గరికి చేరవేసి ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక తుఫాన్లో వైఫల్యత చెందినటువంటి ఒక విషయాన్ని అయితేనే ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. ఆ తర్వాత ప్రజా ఆందోళనని చేపట్టాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. గ్రామీణ ప్రాంతాలలో వేసినటువంటి వరిని మొత్తం కూడా దెబ్బతినిపోయింది, మేట పోసింది, పత్తి పూర్తిగా దెబ్బతిన్నది, మిర్చి మొత్తం కూడా కొట్టకపోయినటువంటి ఒక స్థితి ఉన్నది. రైతాంగాన్ని కూడా తక్షణమే ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా వారం రోజులు పరిశీలన తర్వాత ప్రభుత్వం అప్పటికి కూడా చర్యలు చేపట్టకపోతే ఆందోళన కార్యక్రమానికి పూనుకుంటాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వస్తున్నట్టుగా తెలిసింది. ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి తగిన విధంగా రిప్రజెంట్ చేయటానికి పూనుకుంటాం. అప్పటికి కూడా అవకాశం ఇవ్వకపోతే అడ్డుకునేటువంటి ఒక చర్యలు కూడా పూనుకోవాల్సినటువంటి ఒక పరిస్థితికి నెట్టబడతాం అనేటువంటి ఒక విషయాన్ని ప్రభుత్వ దృష్టికి సదుద్దేశంతో సావధానంగా ఈ సందర్భంగా మేము దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పటికైనా తగిన చర్యలు చేపట్టమని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.